Ayodya లో మన భారతీయులు కని విని ఎరుగని అద్భుతం ఆవిష్కృతమైంది. రాముడు పుట్టిన చోట రామాలయం నిర్మాణం పూర్తయింది. రాముడి విగ్రహ ప్రతిష్టాపనకు ఏర్పాట్లు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. అయితే రామ జన్మభూమి అంటే ఖచ్చితంగా సీతాదేవి ఉండాలి కదా. అందుకే రాముడు పుట్టిన చోటుకి ఏకంగా సీత పుట్టిన జానకీపురం నుంచి భక్తులు బోలెడు కానుకలు తీసుకొచ్చారు. ఈ జానకీపురం చాలా మందికి తెలుసుండొచ్చు. నేపాల్లోని జానకీపురంలోనే సీత పుట్టింది. అలాగే అక్కడ ఉన్న జానకీ మందిర్ గురించి చాలా మందికి తెలుసుండొచ్చు కూడా. సీతకు మాత్రమే ప్రత్యేకంగా ఉన్న గుడి అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంతం నుంచే సీత తండ్రి జనకుడు పాలన చేశాడు. అంతేకాదు, రాముడితో పెళ్లి కూడా ఈ గుడి ప్రాంతానికి దగ్గరలోనే కొండపైనే జరిగింది. రాముడు సీత ఒక్కటైన ఈ ప్రాంతానికి రామాయణంలో ఎంతో గుర్తింపు ఉంది. ఇక్కడ ఉన్న పెళ్లి మండపాన్ని నేపాల్ అధికారులు కాస్త నిర్లక్ష్యం చేసినా కూడా నాడు హిందువులు కొంతమంది సాయంతో మళ్లీ దానిని జాగ్రత్త పరచడంతో యునెస్కో గుర్తింపు కూడా వచ్చింది. అయితే మన సీత తరపున, జనకుడి తరపున నేపాలీ భక్తులు కానుకలు తీసుకురావడానికి కారణముంది. సీతాదేవి తమ దగ్గరే పుట్టారని ఘనంగా చెప్పుకుంటారు నేపాలీలు. అంతేకాదు, రాముడు సీత ఒక్కటైంది కూడా అక్కడే. నేపాల్ భారత్ మధ్య ఉన్న సంబంధం అంతలా ప్రాచీన కాలం నుంచే పెనవేసుకుపోయింది. జానకి మందిర్ ఇప్పుడు ఆధునికంగా మారిన గతంలో అత్యద్భుతమైన రాతి శిలలతో నిర్మించిన గుడి ఉండేది. సీత పుట్టి పెరిగిన ఈ ప్రాంతంలో 1657లో ఓ రైతుకు తన భూమిలో బంగారంతో చేసిన పెద్ద సీతాదేవి విగ్రహం లభించింది. దీంతో అతను తనకు తానుగా దాచుకోకుండా ఏకంగా గుడి కట్టి అందులో ఆ విగ్రహాన్ని ఉంచి భక్తులను మైమరచిపోయేలా చేశారు. ఆ తర్వాత కాలక్రమేణా ఆ గుడి శిథిలం కావడంతో మళ్లీ నేడు నిర్మించారు. ఇక్కడే మరో అత్యద్భుతమైన ఘట్టం కూడా జరిగిందని అక్కడ దొరికిన విగ్రహాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సీత పుట్టిన చోటే ఎంతో గొప్పగా ఆ ప్రాంతం ఒకప్పుడు పరిడవిల్లింది. అయితే రాముడు శివధనస్సును కూడా విరిచింది ఇప్పుడున్న జానకీపురంలోనే అని రామాయణం బట్టే కాదు, అక్కడ దొరికిన ఆధారాలను బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. వేల ఏళ్ల క్రితం నాటి రాతి విగ్రహాలు, రామాయణాన్ని తెలిపే ఎన్నో శిలలు బయటపడ్డాయి. ఇక్కడ నుంచే కోతవేటు దూరంలో ఉన్న సీతా కళ్యాణ మండలంలోనే రాముడు సీత ఒకటయ్యారు. అందుకే సీతకు గుర్తుగా జానకి మందిర్ కట్టారు భక్తులు. ఈ జానకి మందిర్ ప్రాంతం నుంచే కాదు, నేపాలీలోని భక్తులంతా కూడా రాముడి వేడుకకు సీత తరపున కానుకలు తీసుకురావడం ఇప్పుడు విశేషంగా మారింది. ఎందుకంటే రాముడు లేకుండా సీత జీవితం లేదు, సీత లేకుండా రాముడి కథ మాత్రమే కాదు పుట్టుక కూడా లేదు. అందుకే సీతారాములని కలిసే పిలుచుకుంటారు భక్తులు. కాబట్టి రామ జన్మభూమికి సీత జన్మభూమి నుంచి కానుకలు తీసుకొచ్చారు నేపాలీలు. దాదాపు 500 మంది భక్తులు 3000కు పైగా కానుకలు తీసుకుని వచ్చారు. బంగారు కానుకలు ధన రూపేణ, అలాగే వెండి కానుకలు కూడా ఉన్నాయి. రాముడికి బంగారంతో చేసిన జోడు నుంచి సీతాదేవి కాళ్ల జోడు వరకు కూడా ఉన్నాయి. రాముడికి బంగారు ఉంగరాలు, వెండి పాత్రలు, పువ్వులు, ఇలా సీతాదేవి నిజంగా ఉండి ఉంటే రాముడికి ఏం తీసుకొచ్చేవారో తాము కూడా తమకు తోచిన చేతనైన కానుకలు తెచ్చామని రామభక్తులు Ayodya కు చేరుకున్న తర్వాత మీడియాకు తెలియజేశారు. రాముడి గుడి, అది కూడా ఆ దివ్య పురుషుడు పుట్టిన చోట మహా అద్భుతంగా కట్టిన ఆ గుడిని దర్శించే భాగ్యం రావడం మా అదృష్టం. అందుకే మా శక్తికి మించి కానుకలు తీసుకువచ్చాం. ఈ జన్మకు ఇది చాలు. వచ్చే వందల తరాలకు మనం ఆద్యులం. కాబట్టి సీత పుట్టిన ప్రాంతంలో ఉండే మేము ఆ దేవుడి గుడికి కానుకలు తెచ్చామని మురిసిపోతున్నారు. నేపాల్ నుంచి ప్రత్యేకంగా వచ్చిన భక్తులకు జానకీపురం మేయర్ మనోజ్ షా నేతృత్వం వహించారు. కొన్ని వందల మంది ఎన్నో రోజులు కష్టపడి వెండి బంగారు వస్తువులు తీసుకుని వచ్చారు. పవిత్రమైన జానకి మందిర్లో వాటిని ఉంచి తాము తీసుకొచ్చామన్నారు. అలాగే ఈ కానుకల్లో మంగళసూత్రం నుంచి వెండితో చేసిన ధనుస్సు, సీతమ్మ వారికి నెక్లెస్, సీతారాములకు ఉంగరాలు, ఇలా ప్రతి ఒక్కటి జానకీపురం నుంచి తీసుకొచ్చారాయన. అంతేకాదు, వీటిని గందకీ నదిలో పూజలు చేసి మరీ తీసుకొచ్చారు. ఈ గందకీ నదికి కూడా ఓ ప్రత్యేకత ఉంది. దీనినే విష్ణు రూపంలో ఉన్న నది అంటారు. అంటే రామునికి సమానమైనది అని అర్థం. అక్కడ పూజలు చేసి తీసుకొచ్చారు. వీరందరికీ విహెచ్పి ఆధ్వర్యంలో భారీగా వాహనాల్లో స్వాగతం పలికి Ayodya గుడి దగ్గరకు తీసుకెళ్లారు. నేపాలీ భక్తుల రాకతో ఆ ప్రాంతమంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. రాముడి చెంతకు సీతమ్మ ప్రాంతం నుంచి కానుకలు వచ్చాయని ఘనంగా ప్రకటించారు. Ayodya లోని కరసేవపురంలో జరిగిన ఈ స్వాగత వేడుకకు శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర సభ్యులు ఏర్పాట్లు చేశారు. రాముడికి అత్తారింటి నుంచి వచ్చిన కానుకలు అని వీటిని వచ్చే తరాలకు తెలియజేసేలా మ్యూజియంలో ఉంచుతామని చెప్పారు ఆలయ సభ్యులు. అలాగే కీలకమైన ఆభరణాలకు గర్భగుడిలో చోటు కల్పిస్తామన్నారు. మొత్తం మీద నేపాలీ భక్తుల రాకతో అసలైన పండుగ వాతావరణం Ayodya లో మొదలైంది. జై శ్రీరామ్. అందుకే సీతకు గుర్తుగా జానకి మందిర్ కట్టారు భక్తులు. ఈ జానకి మందిర్ ప్రాంతం నుంచే కాదు, నేపాలీలోని భక్తులంతా కూడా రాముడి వేడుకకు సీత తరపున కానుకలు తీసుకురావడం ఇప్పుడు విశేషంగా మారింది. ఎందుకంటే రాముడు లేకుండా సీత జీవితం లేదు, సీత లేకుండా రాముడి కథ మాత్రమే కాదు, పుట్టుక కూడా లేదు. అందుకే సీతారాములని కలిసే పిలుచుకుంటారు భక్తులు. కాబట్టి రామ జన్మభూమికి సీత జన్మభూమి నుంచి కానుకలు తీసుకొచ్చారు నేపాలీలు. దాదాపు 500 మంది భక్తులు 3000కు పైగా కానుకలు తీసుకుని వచ్చారు. బంగారు కానుకలు ధన రూపేణ, అలాగే వెండి కానుకలు కూడా ఉన్నాయి. రాముడికి బంగారంతో చేసిన జోడు నుంచి సీతాదేవి కాళ్ల జోడు వరకు కూడా ఉన్నాయి. రాముడికి బంగారు ఉంగరాలు, వెండి పాత్రలు, పువ్వులు, ఇలా సీతాదేవి నిజంగా ఉండి ఉంటే రాముడికి ఏం తీసుకొచ్చేవారో తాము కూడా తమకు తోచిన చేతనైన కానుకలు తెచ్చామని రామభక్తులు Ayodya కు చేరుకున్న తర్వాత మీడియాకు తెలియజేశారు. రాముడి గుడి, అది కూడా ఆ దివ్య పురుషుడు పుట్టిన చోట మహా అద్భుతంగా కట్టిన ఆ గుడిని దర్శించే భాగ్యం రావడం మా అదృష్టం. అందుకే మా శక్తికి మించి కానుకలు తీసుకువచ్చాం. ఈ జన్మకు ఇది చాలు. వచ్చే వందల తరాలకు మనం ఆద్యులం. కాబట్టి సీత పుట్టిన ప్రాంతంలో ఉండే మేము ఆ దేవుడి గుడికి కానుకలు తెచ్చామని మురిసిపోతున్నారు. నేపాల్ నుంచి ప్రత్యేకంగా వచ్చిన భక్తులకు జానకీపురం మేయర్ మనోజ్ షా నేతృత్వం వహించారు. కొన్ని వందల మంది ఎన్నో రోజులు కష్టపడి వెండి బంగారు వస్తువులు తీసుకుని వచ్చారు. పవిత్రమైన జానకి మందిర్లో వాటిని ఉంచి తాము తీసుకొచ్చామన్నారు. అలాగే ఈ కానుకల్లో మంగళసూత్రం నుంచి వెండితో చేసిన ధనుస్సు, సీతమ్మ వారికి నెక్లెస్, సీతారాములకు ఉంగరాలు, ఇలా ప్రతి ఒక్కటి జానకీపురం నుంచి తీసుకొచ్చారాయన.
అంతేకాదు, వీటిని గందకీ నదిలో పూజలు చేసి మరీ తీసుకొచ్చారు. ఈ గందకీ నదికి కూడా ఓ ప్రత్యేకత ఉంది. దీనినే విష్ణు రూపంలో ఉన్న నది అంటారు. అంటే రామునికి సమానమైనది అని అర్థం. అక్కడ పూజలు చేసి తీసుకొచ్చారు. వీరందరికీ విహెచ్పి ఆధ్వర్యంలో భారీగా వాహనాల్లో స్వాగతం పలికి Ayodya గుడి దగ్గరకు తీసుకెళ్లారు. నేపాలీ భక్తుల రాకతో ఆ ప్రాంతమంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. రాముడి చెంతకు సీతమ్మ ప్రాంతం నుంచి కానుకలు వచ్చాయని ఘనంగా ప్రకటించారు. Ayodya లోని కరసేవపురంలో జరిగిన ఈ స్వాగత వేడుకకు శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర సభ్యులు ఏర్పాట్లు చేశారు. రాముడికి అత్తారింటి నుంచి వచ్చిన కానుకలు అని వీటిని వచ్చే తరాలకు తెలియజేసేలా మ్యూజియంలో ఉంచుతామని చెప్పారు ఆలయ సభ్యులు. అలాగే కీలకమైన ఆభరణాలకు గర్భగుడిలో చోటు కల్పిస్తామన్నారు. మొత్తం మీద నేపాలీ భక్తుల రాకతో అసలైన పండుగ వాతావరణం Ayodya లో మొదలైంది. జై శ్రీరామ్. మరి నేపాల్ నుంచి వచ్చిన కానుకలపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.